కేవలం రాజకీయం చేయడానికి మాత్రమే మీరు ఇవాళ రాజకీయంగా ఏ విధంగా మైలేజ్ వస్తున్నటువంటి విధంగా మాట్లాడుతున్నారు తప్ప, నేను అడుగుతా ఉన్నా, ప్రజల లోపల నీ నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వెవరో తెలుసుకోవాలి అంటే డీకే అరుణని మాట్లాడితేనే నన్ను చూస్తారు, పది మంది నా వీడియో చూస్తారని మాట్లాడుతున్నాడు పాపం ఆయన. అంతకంటే ఎక్కువ తాపత్రయం ఏం లేదు ఆయన. ఆయన ఇది ఒకసారి కాదు మాట్లాడడం, పదే పదే మాట్లాడుతున్నాడు కాబట్టి అందుకనే ఆయన గుర్తు లేదు, లేకనే చెప్పడానికి ఏం లేదు. సో నేను అడుగుతున్నాను, ఎవరెవరో పేర్లు చాలా పేర్లు చెప్పిండు రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల పేర్లన్నీ చెప్పిండు. రా, ఏ టెంపుల్ దగ్గరికి వాళ్ళందరూ తీసుకొని వస్తావో తీసుకొని రా, ఎప్పుడు తీసుకొస్తావో చెప్పు, ఏ డేట్కు తీసుకొస్తావో చెప్పు, లేదా నన్ను ఫిక్స్ చేయమంటే నేను డేటు టెంపుల్ నేను ఫిక్స్ చేస్తా, నీ నాయకులందరినీ తీసుకొని రా, అక్కడ వాళ్ళతో ప్రమాణం చేపిస్తావా చేపి, నేను ప్రమాణం చేస్తా చేద్దాం. మరి మీరు అందరు నేను ప్రమాణం చేస్తే రాజకీయ సన్యాసం అనేది నీకు అలవాటు అయిపోయింది, కానీ వాళ్ళందరూ కూడా రాజకీయ సన్యాసం తీసుకొని సిద్ధంగా ఉండాలి. ఆ నాయకుల పేర్లు చెప్పినావు కదా, వాళ్ళందరూ రాజకీయ సన్యాసం తీసుకొని సిద్ధంగా ఉంటే అందరూ కలిసి రండి, ప్రమాణం చేయడానికి సిద్ధం డీకే అరుణ.
Audio Jungle.